కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పారిశుధ్య కార్మికులకు వైద్య శిబిరాన్ని సోమవారం నిర్వహిస్తున్నట్లు B J P assembly co convener Nagaraj Goud, B J P రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు లోకేష్ కుమార్లు ఆదివారం మీడియా ముందు తెలిపారు. ఆదివారం సాయంత్రం మెడికల్ క్యాంపు ఏర్పాటుకు సంబంధించిన పనులను ఎంసీహెచ్ ఆసుపత్రి సూపరింటెండెంట్ మాధవీలత గారితో కలిసి పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండున గాంధీ జయంతి వరకు వివిధ రకాల సేవా కార్యక్రమాలను స్వచ్ఛతా హీ సేవ అనే పేరుతో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా సోమవారం స్థానిక ఎంసీహెచ్ హాస్పిటల్ నందు అరవై ఏళ్లు పైబడిన వారికి, పారిశుధ్య కార్మికులకు వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు పాల్గొంటారు. ఈ శిబిరం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు అన్ని నియోజకవర్గాల్లో జరుగుతాయన్నారు. ఈ వైద్య శిబిరంలో అందరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఎస్సీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి నాగార్జున, నాయకులు మధుసూదన్ శర్మ, నాగరాజు, రాఘవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోదీ జన్మదినం నుండి సెప్టెంబర్ అంటే సెప్టెంబర్ అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు కూడా స్వచ్ఛతా సేవాయి అనే పేరుతో దేశవ్యాప్తంగా కూడా సేవా కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఆదోని పట్టణంలో కూడా రేపు ఎంసీహెచ్ హాస్పిటల్ నందు ఆ, పారిశుద్ధ్య కార్మికులకు వైద్య శిబిరాన్ని కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క ఆదేశాల మేరకు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు రేపు జరిగేటువంటి శిబిరం సంబంధించినటువంటి ఏర్పాట్లను ఆ, సభ్యులు పరిశీలించడం కూడా జరిగింది. ఆ, ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఏర్పాట్లు చేయాలని అధి- ఆ అధికారులకు అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అందుకు వచ్చేటువంటి ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ కూడా సౌకర్యాలు కల్పించేందుకు తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులతో మాట్లాడి ఏర్పాట్ల విషయంలో చర్చించడం జరిగింది. ఈ యొక్క ఆ, వైద్య శిబిరంలో కూడా ఆ, పారిశుద్ధ్య కార్మికులు అందరూ కూడా పాల్గొని ఈ వైద్య శిబిరాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు నాగరాజు గౌడ్, ఆదోని భారతీయ జనతా party assembly co convener.